అన్ని వర్గాల వారికి సంబంధించి అంటే విద్యార్థులు గృహిణులు ఉద్యోగస్తులు వ్యాపారస్తులు సినీ రాజకీయ రంగాల వారు అలాగే విదేశాలకు ప్రయాణం చేస్తున్నటువంటి వాళ్ళు వీరందరికీ సంబంధించి ఈ మే పదిహేను నుంచి నెలాఖరు వరకు కూడా ఇప్పటి మనం ఎప్పుడు కూడా మాసఫలితాలు చెప్పుకుంటూ వచ్చాం కానీ ఈ పదిహేను రోజుల గురించి ఇంత విశేషంగా ఎందుకు చెప్తున్నారు అంటే ఈ పదిహేను రోజులు అంటే మే పదిహేనవ తారీఖు నుండి పన్నెండు రోజుల పాటు సరస్వతి నది పుష్కరాలు జరుగుతున్నాయి అయితే మనందరికీ ఏంటంటే పుష్కరాలు పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వస్తాయి బాగానే ఉంది ఎందుకు పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వస్తాయి అంటే ప్రతి నదికి ఒక రాశి ఉంటుంది ఆ రాశి వారికి ఈ యొక్క రాశి ఈ యొక్క నది అనుసంధానమై ఉంటుంది కాబట్టి మనకు ద్వాదశ రాసులు పన్నెండు రాసులు కాబట్టి సంవత్సరానికి ఒక నదికి సంబంధించినటువంటివి పుష్కరాలు ఏదో రూపకంగా జరుగుతూ జరుగుతూ ఈ యొక్క పన్నెండు రాసుల వారికి కూడా ఒక్కొక్క నది పుష్కరాలు సంభావితం అనుసంధానం అయి ఉంటాయి దాంట్లో మిథున రాశి వారికి సంబంధించి ప్రత్యేకంగా అలాగే అష్టమ అర్ధాష్టమ శని ప్రభావాలతో ఇబ్బంది పడుతున్నారు అర్ధాష్టమ శనికి ఈ మిథున రాశి వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు తులా వృశ్చిక రాసుల వాళ్ళు అష్టమ శని ప్రభావం వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నారు అలాగే ఏలిననాడి శని ప్రభావం వలన ఆల్రెడీ గడిచిపోయినటువంటి కుంభ మకర మకర రాశుల వారు ఇలా ఇబ్బంది పడుతూ ఉన్నారు అలాగే మేషరాశి వారికి ఈ యొక్క ఏలిననాటి శని ప్రభావం రాబోతుంది కాబట్టి ఈ శని గ్రహ ప్రభావం వలన ఇబ్బందులు పడుతూ ఉన్నారు అలాగే ఈ సరస్వతి పుష్కరాలలో ఎందుకండి మేము సరస్వతి పుష్కరాలు ఏ పుష్కరానికైనా వెళ్ళి ఎందుకు చేయాలి అని అడిగితే సరస్వతీదేవి పుష్కరాలే కాదండి ఏ పుష్కరాల్లో అయినా సరే మన పితృదేవతలకు ఏమైనా తర్పణాలు విడిచిపెట్టినా పిండ ప్రదానాలు చేసినా ప్రత్యేకంగా ఉంటే అవన్నీ కూడా పోతాయి ఏమవుతుంది ఉంటే చదువుకునే విద్యార్థి ఎంత చదివినా కానీ మంచి మార్కులు రావు మంచి ర్యాంకు రాదు గృహిణులకు ఎంత చేసినా గుర్తింపు ఉండదు ఉద్యోగస్తులకు ఎంత కష్టపడ్డా కానీ ఈ పితృదోషాల లాంటివి ఏమైనా ఉంటే సరైనటువంటి ఎదుగు పొదుగు లేకుండా ఉంటారు వ్యాపారస్తులకు ఎంత బాగా వ్యాపారం జరిగినా ఖర్చులు అధికంగా ఉంటూ ఉంటాయి అలాగే సినీ రాజకీయ రంగాల్లో ఉన్న వారికి కూడా పితృదోషాల వల్ల బహు బహు విధాలైనటువంటి రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉంటారు ఇవేవి కూడా ఉండకుండా ఉండాలి అనంటే వచ్చినటువంటి పుష్కరాల్ని మనం సద్వినియోగం చేసుకొని ఆ పుష్కరాల్లో తీల తర్పణాలు పిండ ప్రధానాలు చేయండి చాలా చాలా మంచిది అయితే ఈ పిండ ప్రధానాలు ఇవన్నీ చేస్తే ఎలా కలిసి వస్తుందండి అంటే కొంతమంది చూడండి వాళ్ళు పితృతర్పణాలు బాగా చేస్తారు ఏంటయ్యా మీకు ఇంత డబ్బు ఉంది ఇంత బాగా కలిసి మా పెద్దలు చేసిన పుణ్యం అండి అంటారు అవునా అలాగే ఒకవేళ చేయకపోతే ఈ పుష్కరాల సమయంలో ఈ గతించినటువంటి మీ యొక్క పితృదేవతల్ని పిలిచి చూడయ్యా అక్కడ పుష్కరాలు జరుగుతున్నాయి మీ వాడు ఎవడైనా సరే పిండ ప్రధానాలు తర్పణాలు చేస్తారేమో అని చెప్పి చూద్దామని చెప్పి అంటే అక్కడి నుంచి ఘోషిస్తూ ఉంటారు అరే నాయన ఎన్నో దానాలు చేశా ఎన్నో ధర్మాలు చేసా ఎన్నో పుణ్యకార్యాలు చేశా ఎన్నో దేవాలయాలకి విరాళాలు ఇచ్చాను ఆ పుణ్యమంతా మీకోసమేరా ఇంత పిండ ప్రదానం పెట్టి తిలతర్పణాలు చేయండి శుభం కలుగుతుంది అని ఆత్మలు ఘోషిస్తాయి అలా చేయడం వలన ఖచ్చితంగా వారు చేసిన పుణ్యమంతా కూడా మీకు లభిస్తుంది అన్ని సమస్యలు తీరుతాయి సంతానం లేని వారికి సంతానము పిల్లలు బాగా ఏజ్ అయిపోయి పిల్లలు కాని పెళ్ళిళ్ళు కాని వాళ్ళకు పెళ్ళిళ్ళు అవుతాయి ఇంకా ఎన్నో రకాలైనటువంటి రైతులు చేతి వృత్తులు కులవృత్తులు చేసుకునేవారు కూడా వారికి సజావుగా భూమి అంతా కూడా సమృద్ధిగా ఉంటుంది ఈ ఏలిననాటి శని ప్రభావం కూడా పోవాలి అని అంటే వచ్చేటువంటి ఈ యొక్క వైశాఖ అమావాస్య రోజున వైశాఖ అమావాస్య రోజున ప్రత్యేకంగా శని జయంతి ఆ రోజున తిలాహోమాలు కానీ తైలాభిషేకాలు కానీ ఆచరించండి శనికి సంబంధించినటువంటివి చేయండి ఎందుకంటే ఆరు నుంచి ఏడు రాసుల వాళ్ళు ఏదో రకంగా శని గ్రహం వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నారు వీరందరి ఇబ్బంది పోవాలి అనంటే ఈ ఉన్నటువంటి ఈ శని జయంతిని సద్వినియోగం చేసుకొని తిలాహోమాలు తైలాభిషేకాలు చేయించుకోవడం మంచిది కాబట్టి ఈ తిలాహోమము తైలాభిషేకానికి కలిపి వినూట పదహారులు మాత్రమే చార్జ్ చేయడం జరుగుతుంది ఇవి వీలైతే ఈ యొక్క హైదరాబాద్ కొత్తపేటలో కానీ బడంగపేటలో కానీ తిల తైలాభిషేక హవనములు ఆచరింపజేయాలనేటువంటి సంకల్పం ఉంది ఇందులో పాల్గొనదలిచిన వారు కిందోళ్ల నెంబర్కి కాల్ చేసి ఖచ్చితంగా పూజలో పాల్గొనదలిచిన వారు మాత్రమే రండి నేను ఫోన్ చేసి మా గోత్రనామాలు ఇస్తామండి అని అంటే చెయ్యొచ్చు కానీ అంత సద్వినియోగపరచుకోవడం మాత్రం కుదరదు గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు ఇవన్నీ కూడా మీ పర్సనల్ జాతకంలో ఎంత శని ఉచ్చస్థితిలో ఉంటే మీకంత సమృద్ధిగా ఉంటుంది కాబట్టి జాతకం పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ప్లేస్ ఇవన్నీ కూడా వాట్సప్ చేయండి పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో తెలుసుకోండి ఈ జాతకం అంతా కూడా అరవై నుండి డెబ్బై పేజీల్లో మీకు అందిస్తాము ఈ జాతకానికి గాను రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం కూడా జరుగుతుంది ఇలా ఈ జాతకం ఇచ్చిన తర్వాతకి గంట పాటు మీకు జాతకం విశ్లేషణతో చెప్పడం జరుగుతుంది మా గో మా యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైం లేదండి అనుకున్న వారు ఎటువంటి డబ్బు వృధా చేయకండి మేము ఇప్పుడు చెప్పేటువంటి ఈ గోచార రీత్యా చెప్పే రెమెడీస్ అన్నీ కూడా మీకు చాలా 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 బాగా ఉపయోగపడతాయి సర్వేజన సుఖినోభవంతో స్వస్తి శ్రీమాత్రే నమ గురుభ్యో నమ తదుపరి కుంభరాశి ఈ మే పదిహేను నుండి మే నెలాఖరు వరకు కూడా కుంభరాశి వారికి చాలా అద్భుతమైన కాలం అని చెప్పొచ్చు ఎందుకంటే ఏలినాటి శని ప్రభావం అనేటువంటిది పూర్తయి ఈనంలోకి ప్రవేశిస్తూ ఉన్న సందర్భంగా ఈ యొక్క రాశి వారికి జాతక రీత్యా గనక గురువు అలాగే చంద్రుడు కలిసి ఉన్న కోన కేంద్ర స్థానాల్లో ఉన్న అలాగే శనిగనక స్వక్షేత్రంలో ఉండే శశమహారాజయోగం అంటారు ఆ గురుచంద్రుల యొక్క కలయికని మనము గజకేసరి యోగం అంటాము కాబట్టి అద్భుతమైనటువంటి కాలం ఇది ఈ సమయాన్ని చాలా సద్వినియోగం చేసుకోండి చాలా మంచి సత్ఫలితాలు కూడా పొందవచ్చు అయితే ఈ పదిహేను రోజుల్లో పుష్కరాలు ఏర్పడుతున్న కారణం వలన పుష్కర స్నానం ఆచరించండి అది మన కాళేశ్వరంలో ఉన్నటువంటి సరస్వతి అలాగే గోదావరి ప్రాణహిత నదులు అక్కడ ప్రవహిస్తూ సంగమం చేస్తూ ఉంటాయి కాబట్టి వీలైనంత వరకు కూడా ఆ ప్రాంతంలో ఈ యొక్క పుష్కర స్నానం ఆచరించండి తర్వాతకు వెంటనే వైశాఖ అమావాస్య నాడు మనకి శని జయంతి వస్తుంది ఆ శని జయంతి రోజున అందరూ కూడా తిల తైల అభిషేకాలు తిలా హోమాలు చేయించుకోవడం మంచిది నువ్వులతోని హోమం చేస్తారు చాలా దానివల్ల ప్రత్యేకమైనటువంటి సత్ఫలితాలు పొందుతారు ముఖ్యంగా ఎందుకు మీకు మీ రాశి వారికి నేను ఇలా చెప్తున్నాను అనంటే ఈ యొక్క మకర రాశికి కుంభరాశికి రాష్ట్రాధిపతి శని కాబట్టి వాటికి సంబంధించినటువంటి హోమాలు చేసుకోవడం వలన అందరికీ ఒక్క విద్యార్థులకో గృహిణులకో సినీరా వీరికి అని కాదండి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ప్రతి ఒక్క వర్గానికి సంబంధించిన వారికి కూడా సహాయం అవుతుంది అయితే వీరు ఎలాంటి దీపారాధన చేయాలంటే నువ్వుల నూనెలో కాస్తంతావు నెయ్యి వేసి నల్ల ఒత్తితోని దీపారాధన చేయాలి దీపం లోపల కూడా నల్ల నువ్వులు వేయాలి నల్ల నువ్వులు ప్యూర్గా నల్లగా ఉండాలి అలా చేయడం వలన శని దోషం అనేటువంటిది పోతుంది ఆ దీపం అంతా కూడా వెలిగించిన తర్వాతకి అంత గసిగా మారిపోతుంది దాన్ని బొట్టుగా ధరింపజేసుకోండి దాని వలన కూడా చాలా మంచిది ఇక అందరూ కూడా అన్ని వర్గాల వారు కూడా ఏంటంటే చేసేటువంటి పనులలో జాప్యం చేయకుండా అనుకున్న పని అనుకున్న సమయానికి చేయండి ఇక మీరు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం